హాయ్ అండి, వీకెండ్ స్పెషల్గా ఈరోజు మేతి చికెన్ను టేస్టీగా ఇంకా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చపాతీ, రోటీ, పుల్కా, పలావ్ లాంటి వాటిల్లోకి అద్భుతమైన రుచితో తిన్న కొద్దీ తినాలనిపించే మేతి చికెన్ను అస్సలు చేదు లేకుండా టేస్టీగా ఇంకా అద్భుతంగా చేసుకునే ప్రాసెస్ను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాబట్టి ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మేతి చికెన్ను చేసుకోవడం కోసం ముందుగా చికెన్ను శుభ్రంగా క్లీన్ చేసుకుని తీసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, అర స్పూను పసుపు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్ల పెరుగు, ఒక స్పూను నూనె వేసి chicken ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా కలుపుకున్న చికెన్ను అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుప్పెడు పెద్ద మెంతి ఆకు తీసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. methi chicken కోసం చిన్న మెంతి ఆకు కంటే కూడా పెద్ద మెంతి ఆకు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పెద్ద మెంతి ఆకులో చేదు తక్కువగా ఉంటుంది. అదే సన్నగా ఉన్న మెంతి ఆకు తీసుకున్నట్టయితే అందులో చేదు ఎక్కువగా ఉండి chicken కర్రీ టేస్ట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇలా శుభ్రం చేసుకున్న మెంతి కూరని సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు మూడు స్పూన్ల వరకు నూనె పోసి కాగాక ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, అర స్పూను జీలకర్ర వేసి ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ట్వంటీ పర్సెంట్ వరకు వేగాక మెంతి కూరను వేసి బాగా ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు ఇంకా మెంతి ఆకు ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. మెంతి ఆకు ఇంకా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే chicken ముక్కలు వేసేస్తే ఆ చేదు chicken ముక్కలకు అంటుకుపోయి కర్రీ టేస్ట్ అంతా కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఉల్లిపాయలతో పాటు మెంతి కూర మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి ఉంచిన చికెన్ను వేసి ఒకసారి కలిపి మూత మూసి చికెన్లో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేదాకా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ అడుగంటిపోకుండా చికెన్ను ఉడికించాలి. ఈలోపు ఒక మిక్సీ గిన్నెలో ఐదు నానబెట్టిన జీడిపప్పు పలుకులు ఇంకా ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసినవి వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా చేసుకున్న కాజు టొమాటో పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చికెన్లో నుంచి కూడా ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందండి. ఇందులో గ్రైండ్ చేసి ఉంచిన టొమాటో కాజు పేస్ట్ను వేసి ఒకసారి బాగా కలిపి మూత మూసి ఉడికించాలి.
రెండు మూడు నిమిషాల పాటు కూరను ఉడికించినట్టయితే టొమాటోలో ఉన్న పచ్చివాసనంతా పోయి కూర నుంచి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి ఒకసారి కలిపి కూరకు సరిపడ నీళ్లు పోసుకోవాలండి. ఈ స్టేజ్లోనే టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారాలు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత మూసి chicken అంతా పూర్తిగా ఉడికిపోయేదాకా ఉడికించాలి. అడుగంటి పోకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ chicken ముక్కలు సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసుకోవాలండి. సుమారు పదిహేను నిమిషాలకు chicken చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, ఇంకా ఒక స్పూను గరం మసాలా, రెండు స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల కూరకు మంచి రుచి ఎన్హాన్స్ అవుతుందండి. లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు కూరనంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత మూసి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేశామంటే కూర నుంచి ఆయిల్ ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా చపాతీల్లోకి, రోటీ, పులావ్, రైస్ ఇంకా వేటిలోకైనా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతమైన రుచితో ఉండే మేతి చికెన్ కర్రీ రెడీ అయ్యిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మంచి గ్రేవీతోటి తిన్న కొద్దీ తినాలనిపించే మేతి చికెన్ కర్రీ మీకు నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.